నమస్తే, నేను ప్రశాంత్. ప్రస్తుతం పులివెందుల్లో రైతులకి జగన్ ఏమైనా సహాయం చేశాడా? ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా రైతులను అయితే కలవడం జరిగింది జగన్ గారు. మరి అక్కడ అసలు ఏం జరిగింది, ఎందుకు పు- పులివెందులకు అతను వెళ్లాల్సి వచ్చింది, దీని గురించి అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, పులివెందుల్లో ఇప్పుడు రైతుల దగ్గరికి జగన్ గారు వెళ్ళడం జరిగింది. అక్కడ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, అంటే చాలా బాగా అలా పలకరించడం జరిగింది. అసలు ఏం జరిగింది అక్కడ? రైతులు కూడా కొంచెము అతనికి ఎ- ఎదురు తిరిగారని చెప్పేసి విన్నాము. అసలు ఏం జరిగింది అక్కడ?
అంటే మీరు అనేది నాకు అర్థం కాలేదు. ఏంటి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారంటున్నారు, ఎవరు రిసీవ్ చేసుకున్నారు ఇక్కడ?
<laughs>
ఈయన వెళ్ళి బాగా పలకరించాడు అంతే, ఆయన ఎవరు పలకరించలా.
ఉమ్.
ఈయన ఏదో చేయబోయి ఏదో అయిందని,
ఉమ్.
ఏదో అనుకుంటే ఇంకేదో అయిందని ఈయన పులివెందుల లింగాల మండలానికి వెళ్ళారు నిన్న.
ఉమ్.
నిన్న ఈదురుగాలులకి తాతిరెడ్డిపల్లెను కోమన్నూతల ఈ రెండు ప్రదేశాల్లో మీకు అరటి తోటలు ధ్వంసం అయ్యాయి.
ఉమ్.
సో ఈయన వెంటనే వెళ్ళిపోయాడు అక్కడికి. అంటే మామూలుగా జగన్మోహన్ రెడ్డి దేనికి ఫేమస్ అంటే శవం దొరికితే ఫేమస్, అక్కడికి వెళ్తాడు.
ఉమ్.
లేదు పరామర్శకని వెళ్ళి నిన్న సీఎం అని అర్పించుకోలేనట్టుందండోయ్, మర్చిపోయాం
ఉమ్. అంటే మనం అవును ఎక్కడికి వెళ్ళినా కానీ, ఈవెన్ మీరు అన్నట్లు కొంచెం చావు దగ్గరికి వెళ్ళినా కానీ అక్కడ జై సీఎం సీఎం జగన్.
కూడా. ఈ మధ్యన సీఎం సీఎం అని ఒకటేను, జై జగన్, ఈ రెండు నిన్న నినాదాలు రాలేనట్టుంది.
అవును.
అంటే మనం చెప్పి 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 ఉన్నాం కదా, చాలా వీడియోలు చేస్తాం మనం, కానీ వినిపించిందేమో ఆయన, మనకు తెలియదు.
ఉమ్.
సో నిన్న నా రెండు మాత్రం మనం చూడలేదు.
ఉమ్.
జనాలు కూడా పెద్ద ఎక్కువగా లేరు. ఈయన రైతుల దగ్గరికి వెళ్ళాడు తప్ప ఓ జనాలు వచ్చేయలేదు అక్కడ.
ఉమ్.
ఎంపీ అవినాష్ రెడ్డిను మాజీ ఎమ్మెల్యే సతీష్ రెడ్డి ఆయనతో పాటు వెళ్ళారు.
ఉమ్.
తర్వాత ఈయన ఏమన్నారు, మీకు దీన్ని ఏమంటారు, ఇన్పుట్ సబ్సిడీ గురించిను బీమా గురించి ఈయన ప్రశ్నించారు. మీకు ఇన్పుట్ సబ్సిడీ పెరిగిందా అంటే వెంటనే పెంచాలా అని అడిగాడు ఈయన.
ఉమ్.
అడిగితే అక్కడ ఉద్యానవన అధికారి ఉంటుంది కదా, ఆవిడ పెంచారండి, గతంలో ఇరవై ఐదు వేలు ఉండేది, ఇప్పుడు ముప్పై ఐదు వేలు చేశారని చెప్పింది ఆవిడ.
ఉమ్.
వెంటనే ఈయన ఇన్సు అదే బీమా గురించి మాట్లాడి, ఇప్పటికొక ఏడాది అయిపోయింది, ఇంకా మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చేస్తాను, మీకంతా కూడా బీమా కూడా పెంచుతాను నేను అంటూ ఏదో హామీలు ఇచ్చాడు ఆయన. అంటే ఆయన ఊహించనిది అక్కడ జరిగింది. ఈయన ఏమనుకున్నాడు, ఇన్పుట్ సబ్సిడీ పెంచలేదనుకున్నాడు. అంటే మీకు ఒకటండి, ఇక్కడ మీరు గమనించాల్సినది ఏంటంటే, అవినాష్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు లోకల్గా, మాజీ ఎమ్మెల్యే సతీష్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఈయన పులివెందుల ఎమ్మెల్యే ఈయన ఏం చేశాడు అంటే what is happening నియోజకవర్గంలో తెలుసుకోవట్లేదు.
ఉమ్. సార్ అంటే గతంలో జరి ఆ, చేశారా చేయలేదా అని పక్కన పెడితే అట్లీస్ట్ మరి ఇప్పుడున్న ప్రభుత్వంలో అయినా వీళ్ళు ఏమైనా చేస్తున్నారా?
చేశారు కదండి, ప్రెసెంట్ ప్రభుత్వం పదివేలు పెంచింది.
మనకు ప్రజెంట్ ప్రభుత్వం అంటే అంటే ఇప్పుడు వీళ్ళు ఆ,
అదే చెప్తున్నానండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక చోటుకి వెళ్ళాడండి, వెళ్ళే ముందు మొత్తం వివరాలు తెలుసుకోవాలి కదా.
ఉమ్, ఉమ్.
ఊరికే వెళ్ళిపోయి ఒక దంపడు ఉపన్యాసాలు ఇచ్చేసి మీకు నేనున్నాను, నేను చేస్తాను, నేను విన్నాను అంటే సరిపోదు కదా.
సోషల్ మీడియాలో అదే చూస్తారు మళ్ళీ.
అక్కడ ఏం జరిగిందంటే అసలు ఏం జరుగుతోంది, అసలు రైతులకు ఏమేమి పథకాలు వెళ్తున్నాయి, రైతులకి ఇన్పుట్ సబ్సిడీ పెంచారా లేదా, బీమా ఎంత అందుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి కదా.
హ్మ్.
తెలుసుకోకుండా వెళ్ళిపోయి మీకు పెంచాలా అని అడిగితే ఆల్రెడీ పెంచిన దానికి నువ్వు ఇప్పుడు ఏం పెంచుతావు?
హ్మ్.
పోనీ నువ్వు వెళ్ళి నీ సొంత డబ్బులైనా ఒక్కొక్క పదిహేను వేలు రైతుకి ఇస్తావా? అది చెయ్యవు. మీరు కళ్ళు మూసుకోండి, మూడేళ్ళు అయిపోతుందంటే మూడేళ్ళు వాళ్ళు తినకుండా కళ్ళు మూసుకుని పడుకుంటారా?
హ్మ్.
ఆయన చెప్పేది అదే కదా. మీరు ఒక ఏడాది అయిపోయింది ఇంకా మూడేళ్ళు కళ్ళు మూసుకోండి అంటాడు ఏంటో. మరి నువ్వు కళ్ళు మూసుకుని పడుకో తాడేపల్లిలోనో యలహంకలోనో, నువ్వెందుకు బయటకు వస్తున్నావు? అసలు మాట్లాడే మాటకు అర్థం ఉండాలి కదండి. నేను మళ్ళా ముఖ్యమంత్రిని అదే భ్రమలో ఉంటే ఎట్లా?
హ్మ్.
నువ్వు ముఖ్యమంత్రి కావాలంటే నువ్వేం చేయాలి? నువ్వు ప్రజల్లో ఉండాలి. జనవరి అన్నావు, ఫిబ్రవరి అన్నావు, మార్చ్ అన్నావు. ఇప్పుడు ఏమన్నాడు? మీరు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మీరు కార్యకర్తలతోటి మీరు మమేకం అవ్వండి, కమిటీలు వెయ్యండి. అసలు ఒక కమిటీ లేదు ఇంతవరకు వైసీపీకి, మీకు తెలుసా?
అవును.
ఇప్పుడు ఆయన ఏదో ముఖ్యమంత్రి అయ్యాడంటే నూట యాభై ఒక్క సీట్లు అనవసరంగా ప్రజలు ఇచ్చారండి. ఆయన సొంతంగా తెచ్చుకున్నవి ఏం కాదు, ఆయన సొంతంగా తెచ్చుకున్నవి పదకొండు సీట్లే, అందులో సందేహం అక్కర్లేదు మనకి.
హ్మ్.
కాబట్టి పదకొండు సీట్లు రేపొద్దున ఒక సీట్ అవుతుందా, రెండు సీట్లు అవుతుందా అని ఆలోచించుకోవాలి జగన్మోహన్ రెడ్డి. మాట మాట్లాడితే నేనే ముఖ్యమంత్రి అంటే నువ్వు నిద్దట్లో ముఖ్యమంత్రి అని జనాలు అనుకుంటున్నారు. కాబట్టి ఒక నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు అందులో తన సొంత నియోజకవర్గం అది, ఆయన ఎంత జాగ్రత్తగా ఉండాలి, అసలు మొత్తం ఆయన ఫింగర్ టిప్స్లో ఉండాలి.
అవును. హ్మ్.
నిన్న అక్కడ కూడా చూసుకుంటున్నాడు పేపర్లు, ఫింగర్ టిప్స్లో ఉండాలా అక్కర్లేదండి ప్రతి అంశం గురించి ఆయనకి.
అదే.
మీరు చంద్రబాబు నాయుడు గారిని చూడండి, ఎక్కడికైనా వెళ్తే కాగితాలు పట్టుకుని వెళ్తాడు ఆయన. ఆయన ఎంత మీరు హేళన చేశారు, నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్, నలభై మూడేళ్ళు,
అంటే ఇక్కడ చంద్రబాబు గారికి ఏమో స్క్రిప్ట్ అవసరం లేదు. సో వైఎస్ జగన్ గారికి స్క్రిప్ట్ అవసరం అంటారు.
అది అందరికీ తెలిసిన ఫ్యాక్టే కదండి.
హ్మ్.
ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు కాదండి, మీ ఇల్లు ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్, మీకు మీ ఇంట్లో ఎక్కడెక్కడ ఏ సామాను ఉంది, నెలకి ఎంత అవుతుంది ఉజ్జాయింపుగా తెలుస్తుంది కదా మీకు. మీకు ఎంత ఇన్కమ్ ఉంటుంది మొత్తం అందరిది కలిపి, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు సంపాదిస్తుంటే మనం ఎంత దాచాలి, ఏం చేయాలి, బడ్జెట్, మనం బీమాకి వెళ్ళాలా, ఇన్సూరెన్స్కి, అన్నీ ఆలోచిస్తాం కదా. నేను అనేది మన ఇంట్లో వస్తువులే మనం దృష్టిలో పెట్టుకుంటాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిగా పనిచేసి నువ్వు, ఒక ఎమ్మెల్యేగా ఉండి నువ్వు నీ నియోజకవర్గంలో అసలు ఎంతమంది రైతులు ఉన్నారు, రైతులకు ఏమేమి అందుతున్నాయి పథకాలు, వాళ్ళు ఏ రకంగా కష్టపడుతున్నారు, వాళ్ళు ఏం పంటలు వేస్తున్నారు, ఏదో పాడైపోయింది అనగానే అక్కడికి వెళ్ళిపోయి గద్దలాగా ఇది పాడైపోయింది, ఈ చంద్రబాబు నాయుడు వల్లే పాడైపోయింది, నేను మళ్ళా వచ్చేస్తాను ముఖ్యమంత్రిగా, మీ సంగతి చూసుకుంటానంటే ఏం చూసుకుంటావు?
హ్మ్.
అప్పుడు అసలు నియోజకవర్గానికే రావు.
హ్మ్.
అప్పుడు నిన్ను చూడడానికి అప్పుడు ఎవడు ఒకే అవకాశం ఉండదు.
అవును.
ఇప్పుడు నీకు అవసరం కాబట్టి నువ్వు వచ్చావు, అప్పుడు వాళ్ళకి అవసరం అంటే నువ్వు కనిపించవు.
హ్మ్.
అది మీరు గుర్తుపెట్టుకోండి.
అంతే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇంకా రాజకీయ పరిజ్ఞానం రావట్లేదండి. ఆయనకి ఎవరైనా చెప్పాలి దగ్గరుండి, ఈ సలహాదారులు కాదండి. ఆయన్ని మళ్ళీ ఒక బలమైన వ్యక్తులు ఆయన చుట్టూ ఉంటే కొంత గొప్ప ఆయన కొంచెం నాలెడ్జ్ పెంచి ఆయన నిజమైన రాజకీయ నాయకుడిని చేయాలంటే సరైన మనుషులు ఆయన పక్కన ఉంటే బాగుంటుంది.
ఉన్న వాళ్ళే వెళ్ళిపోతున్నారు అందులోకెళ్ళి ఇంకా స అవును.
వెళ్ళిపోయారు, వెళ్ళిపోతున్నారు ఏంటి, ఉన్న నలుగురు కేసుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు ఆయన చుట్టూ.
హ్మ్.
తెల్లారులేస్తే ఎవడు అరెస్ట్ అవుతాడో తెలియదు, ఎవడు ఇంట్లో ఉంటాడో తెలియదు, ఎవడు బయటకు వెళ్తాడో తెలియదు. అరెస్ట్ అయిన వాళ్ళ కోసం లాయర్ల మీద లాయర్లు నియమిస్తున్నాడు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇగో ఈ నెంబర్కి ఫోన్ చేయండి, అక్కడ లాయర్లు నెంబర్లు ఇస్తున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఏంటంటే ఎక్కడెక్కడ లాయర్లు వైసీపీ వాళ్ళకి పనిచేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు మొత్తం వీళ్ళ దృష్టి అంతా కూడా లాయర్లు, కోర్టులు, కేసులు, బెయిల్లు, లేకపోతే జైళ్ళు, ఇది తప్ప వాళ్ళకి మరి నియోజకవర్గాల మీద శ్రద్ధ ఏముంటుందండి?
హ్మ్.
ప్రజల గురించి ఏం పడుతుంది వాళ్ళకి? వాళ్ళని వాళ్ళు కాపాడుకోలేని వాళ్ళు ప్రజలనేం కాపాడతారు?
అయినప్పటికీ ఇప్పుడు రాబోయే ఏవైతే ఎలక్షన్స్ ఉంటాయో అందులో మేమే రాబోతున్నామని చెప్పేసి అయితే చాలా చెప్పుకుంటూ ఉన్నారు. అంటే ఏ ధైర్యంతోని, అంటే ఇదంతా ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారా?
భ్రమలండి.
హ్మ్.
ఇప్పుడు మనిషి అలా మాట్లాడకపోతే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి అలా అనకపోతే ఏమంటాడు? నేను ఇంకా ఓడిపోయాను, నేను మళ్ళా రాను అని చెప్పుకోలేడు కదా.
హ్మ్.
ఇప్పుడు నేను ఓడిపోయినా కూడా మళ్ళా వస్తాను, నేను లేస్తాను అని చెప్పుకుంటున్నాడు ఆయన. ఇంక అంతకు మించి ఆయన ఏం చేయలేడు కదా. ప్రజలు నేను ఇంకా రాను అని అన్నాడు అనుకోండి, సరే అయితే పడుకో అంటారు, నేను వస్తాను అంటే ఆలోచిస్తారని ఆయన ఉద్దేశం. అది అంతకు మించి ఏమీ లేదు.
Thank you.
Thank you.